ఏం లేదక్క అన్నో, నేను అంగడిలో నుంచి బయటకు వస్తా ఉంటే వీడియోలో పళ్ళ డాక్టర్ బొమ్మను చూసి టాటా చెప్పిలా అట్ట ముందుకెళ్తే బుడగలు వస్తూ ఉన్నాయి. అట్టా బజార్లో నా పెద్ద కూతురు ఆడుకుంటుంది. ఇది ఈ బుడగల మిషన్లో నుంచి డుకు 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 అని కొడతా ఉంటే నా కూతురు ఆడుకుంటుంది. నేను కూడా గుండెకి చల్లగా తగలాలని టోపీ తీసేసి బుడగల్ని తగిలించుకున్నానులే. ఆ తర్వాత టక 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 అట్ట బస్సు ఎక్కేసాం అబ్బా. బస్సు ఎక్కేసి రోడ్డు మీద అందంగా ఉండే బిల్డింగ్లన్నీ వీడియోలు తీసుకుంటా మీకు చూపిస్తా బజార్లోకి వెళ్ళిపోయాము. ఇంకొక బజార్కి ఎందుకు వెళ్ళామో చూద్దాంలే. కానీ ఇంకో రోజు ఈ జూ కూడా చూపిస్తా మీకు, సూపర్గా ఉంటుంది లోపల జూలో. ఇంకేముందే, టక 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 అంట ఎలక్ట్రానిక్ షాప్లోకి వెళ్ళిపోయాం. ఇదిగో ఇదబ్బా 500 చిల్లరమ్మ నాయనా, DJI Osmo Pocket 3 అట్టా పెద్ద స్క్రీన్ చేశారు. నాకు ఆస్మో పాకెట్ 1 ఉంది. ఫోన్ కంటే కెమెరా బాగలేదు, ఇది నాకేం నచ్చలేదబ్బా, ఎందుకో కూడా చెప్తాలే. ఆ కెమెరా పక్కనే ఒక గింబులు కూడా చూసా, జుమ్ అంట బుడ్డ గింబులు, జుమ్ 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 అంట పెద్ద DSLR కెమెరాతో ఆడించుకోవచ్చు దాన్ని, సూపర్గా ఉంది. 200 చిల్లర ఈ కెమెరా కోసమే అబ్బా చూసేదానికి వెళ్ళా. సోనీ అంట సూపర్గా ఉంది, 7 Mark 4 super అంటే సూపరు. అట్టా సెన్సార్ టచ్ సూపర్గా ఉంది, అట్టా డిజిటల్గా చూడొచ్చు, కన్నుతో కూడా చూడొచ్చు, సూపర్గా ఉంది. కెమెరా స్పెసిఫికేషన్స్ అట్లా రాసున్నారు, క్వాలిటీ అయితే అత్యద్భుతంగా ఉంది. దగ్గర దగ్గర ప్రైస్ కూడా అట్నే ఉంది, 2 లక్షల పైన. ఇంకా తెచ్చుకున్న బిస్కెట్లు, మ్యాగీ ప్యాకెట్లు, కప్ కేకులు, దాంతోపాటు నాకు ఇష్టమైన సన్ఫ్లవర్ విత్తనాలు, అంగళ్ళలో సాక్సులు, ఒక పుస్తకము, ఇవన్నీ అన్బాక్సింగ్ అన్నట్ట తెచ్చుకుని చూపిస్తుంది నా పిల్లంకి. అట్టా ప్లాస్టిక్ సామాన్ కూడా, వాటర్ బాటిల్ కూడా. ఇంకా ఈ మూతికి కప్ కేక్ అంతా తుడుచుకొని తర్వాత చూడండి కమ్మలంటలా ఎంత బాగా అరేంజ్ చేసుకుందో ఆ ప్లాస్టిక్ సామాన్కి. ఇంకా కమ్మలు కొనమనింది. మీరైతే సబ్స్క్రైబ్, ఇంకా వీడియోలు వస్తాయి, సరేనా?